అంగ్రేజీ నవవర్షు ఒకటో జనవరి రెండు వేల ఇరవై ఆరు గురువారము త్రయోదశి ప్రదోషతో ప్రారంభమవుతుంది. మరియు మీకు ఈ సంవత్సరము అంత బాగుండాలని, శివుడు కృప ఎల్లకాలం ఉండాలని, ధనము ధాన్యము వివాహము సంతానము మీ పిల్లలు మంచిగా చదువుకోవాలని అన్ని రకమైనటువంటి ఒక చిన్న ఉపాయము శివుడు లోపలే దాచింది. మీ ఇంట్లో ఉన్నటువంటి శివలింగం మీద కొన్ని వస్తువులు చెప్తాను, అది ఎక్కిస్తే మాత్రం మీ ఇంట్లో ధనము ధాన్యము ఐశ్వర్యము అన్ని రకమైనటువంటి శివుడు ఈ సంవత్సరం మీకు కృప ఇస్తారు. మరియు మీ ఇంట్లో ఉన్నటువంటి శివలింగాన్ని ఆవు పాలతో ఉదయము ఆరు గంటల నుండి ఎనిమిది మధ్యలో అభిషేకం చేయండి. అభిషేకము చేసి ఆ పాలని పత్రి దళముతో మీ ఇళ్ళంతా కూడా చల్లుకోండి. తర్వాత కొంచెం తీర్థం తాగండి. ఆ తర్వాత శివలింగం మీద విభూతి చందనం పెట్టి గంధం కుంకుమ పెట్టి శివలింగం మీద ఐదు శనగలు, ఐదు గోధుమలు, ఐదు నువ్వులు, తర్వాత ఐదు బియ్యము, బియ్యంకి పసుపు కుంకుమ కలపద్దు. ఆ తర్వాత ఐదు ఉలువలు, ఈ ఐదు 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 వస్తువులు తీసుకోండి. ఇవి తీసుకొని శివుడి మీద ఎక్కియండి. శివుడి మీద ఎక్కించి దండం పెట్టుకోండి. మీ పేరు, మీ భర్త పేరు, మీ భార్య పేరు, మీ పిల్లల పేర్లు, మీ ఇంటి పేరుతో సహా శివుడు ముంగట నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు మాకు ఏ సమస్య అయితే ఇంతకుముందు ఉండే అన్ని సమస్యాన్ని శివయ్య తొలగించాలని, అన్ని రకాలుగా ధన ఆదాయము కానీ, ఆయు ఆరోగ్యము కానీ, మీ పిల్లలకు మంచి చదువు కానీ, అన్ని రకమైనటువంటి సంవత్సరం బాగుండాలని అక్కడ కోరుకోండి. ఎందుకంటే గురు శనగలకి గురువు, మీ గోధుమలకు సూర్యుడు, తర్వాత బియ్యం చెప్పాను, బియ్యానికి చంద్రుడు, నువ్వులు శనిశుడికి, ఉలవలు రాహుకి. ఈ యొక్క ఐదు గ్రహాలు ఈ సంవత్సరం మీకు అంత బాగున్నారనుకోండి, అన్ని రకమైనటువంటి మీకు బాగా జరుగుతుంది. అయినా దీని తర్వాత కూడా సంధ్యాకాలంలో మళ్ళీ శివలింగం మీద నీళ్ళతో, గంగా నీళ్ళు ఉంటే గంగా నీళ్ళు, లేదంటే నీళ్ళతో అభిషేకం చేయండి. ఉదయం ఎక్కించినటువంటి ఈ ధాన్యాలు ఉంటాయి చూడండి, అవన్నీ తీసుకపోయి నీళ్ళతోని కడిగి అవంతా కూడా ఒక వేసనలో వేసుకొని తీసుకపోయి సంధ్యాకాలం ఆరు తర్వాత మీ ఇంటి బయట ఏదన్నా చెట్టు ఉంటే ఆ చెట్టు మీద వేసేయండి. మళ్ళీ ఇంటికి వచ్చి లింగం మీద విభూతి ఒక పత్రి దళం ఎక్కియండి. రాత్రి పత్రి దళం ఎక్కించి దండం పెట్టుకోండి. అయ్యా మా జీవితాన్ని మమ్మల్ని అందరినీ కూడా చల్లగా చూసుకోవాలని శివుణ్ణి ప్రార్థించుకోండి. ఈ విధంగా మీరు ఇది వేసుకున్నారనుకోండి, మీకు ఇరవై ఆరులో ఎటువంటి సమస్యలు రావు. అది మాత్రం శివయ్య సాక్ష్యము. శివయ్య మీ అందరికీ కూడా చల్లగా చూసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా అంగ్రేజీ నవవర్ష శుభాకాంక్షలు. అందరూ కూడా చల్లగా ఉండాలి. మీ పిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా ఆయు ఆరోగ్యంతో ఉండాలని, మీ వ్యాపారాలు ఉద్యోగాలు మంచి ప్రమోషన్ రావాలని కోరుతున్నాం. శుభం దదాతు, శర్వం దదాతు, సర్వే జనా సుఖినో భవంతు.